హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియోలో మనం బ్లౌజ్కి నెక్కుకు పైపింగ్ వేసేస్తాం కదా, నెక్కుకి హ్యాండ్స్కి పైపింగ్ వేస్తున్నాం. అలాగే నడుంకి వచ్చేసి చేతి పని చేయాల్సి వస్తుంది కదా, అలా చేతి పని లేకుండా నడుం బెల్ట్ అనేది ఎలా జాయింట్ వేసుకోవాలో రెండు విధాలుగా అయితే మీకు చూపిస్తాను ఈ వీడియోలో. రెండు విధాలుగా మీరు నడుం పట్టి అయితే వేసుకోవచ్చు. ఇలా రెండు విధాలుగా వేసినా కూడా మనకి చేతి పని చేసే పని అయితే ఉండదన్నమాట. మనం కావాలి అని అనుకుంటే తప్ప మనం చేతి పని చేసే అవసరం ఉండదు. దానికోసం ఇట్లా ఒరిజినల్ క్లాత్ బ్యాక్ పార్ట్ రెండింటికి రెండు విధాలుగా వేసి అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్కి ఈ విధంగా రైట్ సైడ్ వైపున అనమాట. మామూలుగా లైనింగ్ బ్లౌజ్కి మనం రాంగ్ సైడ్ వైపు లైనింగ్ పెట్టి లైనింగ్ అతుకుతాం కదా, అలా కాకుండా ఇట్లా రైట్ సైడ్ వైపు లైనింగ్ అనేది పెట్టుకోండి. కింద ఖర్చు సమానంగా చూసుకోండి. చుట్టూ కూడా మనకి ఒరిజినల్ క్లాత్ సరిపడా ఉందా లేదా అని చూసుకోండి. ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసి, అంటే ఒరిజినల్ క్లాత్ నేను తక్కువగా కట్ చేశాను అనమాట. అంటే లైనింగ్ మీద ఎక్కువగా ఉంచి కట్ చేయకుండా లైనింగ్ మీద ఒక పావించి అనేది ఎక్స్ట్రా పెట్టాను. అది చుట్టూ అడ్జస్ట్ అయ్యేలాగా ఇలా సరి చేసుకోండి. ఇప్పుడు మనం నడుం బెల్ట్ కోసం రెండు ఇంచుల వెడల్పు ఉండేటట్టు స్ట్రైట్గా ఉన్న ఒక పీస్ తీసుకొని ఒకవైపున ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. సింగిల్ ఫోల్డింగ్ సరిపోయిద్ది. ఇట్లా ఒక ఫోల్డింగ్ చేసుకొని దానిపైన కుట్టు వేసుకుంటూ నార్మల్గా మనం నడుం పట్టి ఎలా అయితే వేస్తామో అలాగే అనమాట. కానీ దీనికి చేతి పని చేసే అవసరం ఉండదు. ఈ విధంగా వేసుకుంటే ఇలా స్ట్రైట్గా ఉన్నది కట్ చేసుకుని ఒక ఫోల్డింగ్ చేసి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఇది అది ఒరిజినల్ అనమాట. అంటే రైట్ సైడ్ రైట్ సైడ్ వైపున లై పై వైపు లైనింగ్ పెట్టుకొని దానిపైన ఇప్పుడు మనం రెండించుల పీస్ అనేది కట్ చేసుకున్నాం కదా, అది ఒక పాదం ఖర్చుతోటి కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ మనం ఖర్చులకి కింద పావించు, పైన షోల్డర్ జాయింట్ వేయడానికి ఒక పావించు మనం వదిలి కట్ చేసుకుంటాం కదా బ్లౌజ్ కట్ చేసేటప్పుడే, అంత ఒక పాదం ఖర్చుతోటి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టిన తర్వాత చివరిన రఫ్ ఇచ్చేయండి. రఫ్ ఇస్తే మనం కుట్లు అనేవి గట్టిగా ఉంటాయి, ఊడిపోకుండా. ఎక్స్ట్రా దారాలు ఉంటే ఇలా కట్ చేసుకొని ఈ బ్లౌజ్ అనేది పీసులు పీసులు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ కుట్టిన పీస్ అనేది ఇట్లా తిప్పుకోవాలి. ఇలా తిప్పేసి ఇలా మనం చేతితోటి ఇలా రఫ్ చేస్తే మనకి నీట్గా ఉండిద్ది. ఇప్పుడు ఇలా తిప్పేసిన తర్వాత ఇలా తిప్పేసి ఇప్పుడు ఈ లైనింగ్ని ఇట్లా తిప్పండి, వీడియోలో చూపిస్తున్నట్టు రైట్ సైడ్ వైపు. ఇప్పుడు రైట్ సైడ్ వైపు తిప్పేసి లైనింగ్ పైన కుట్టు వేయండి. ఒరిజినల్ క్లాత్ మీద కాకుండా లైనింగ్ మీద కుట్టు వచ్చేటట్టు వేయండి. ఆ లైనింగ్ మీద కుట్టు కూడా ఎడ్జ్కి రావాలన్నమాట, లాస్ట్కి. ఇక లైనింగ్ లాస్ట్కి కుట్టు వేసుకోవాలి, ఇంకంతే. ఇప్పుడు మనకి మనం వేసిన నడుం పట్టి అనేది ఇటువైపు ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇటు పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. మీకు ఇలా వేసుకోవటం ఇబ్బంది అనుకుంటే, అంటే కనిపించట్లేదు అనుకుంటే ఇట్లా మళ్ళీ తిప్పేసి మనం ఒక పట్టి అనేది అతికాం కాబట్టి దానిపైన ఇలా కుట్టు వేసుకోండి. ఈ కుట్టు వేస్తే మనకి బ్లౌజు ఉతికిన తర్వాత ముడతల్లాగా రాకుండా ఉండిద్ది అనమాట. ఈ కుట్టు వేయలేదు అని అంటే లైనింగ్ అనేది జారిపోయి ముడతలు ముడతలుగా అనిపించిద్ది. చూడండి, ఇప్పుడు ఇవి కుట్టేసాం కదా, ఈ కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనకి లైనింగ్ అనేది కిందకి వెళ్ళిపోయింది, లైనింగ్ వెళ్ళిపోయింది, అలాగే నడుం బెల్ట్ కూడా కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకోవడమే. ఇంకా లైనింగ్ అంతా జాయింట్ వేసేసుకొని నీట్గా మనకు బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకుంటే ఇప్పుడు చేతి పనితో పని లేకుండా ఈ విధంగా అయితే మనం నడుం పట్టి జాయింట్ వేసుకోవచ్చు. ఇలా కుట్టడం వల్ల నడుం పట్టి వేసినట్టు ఉండిద్ది, అలాగే చేతి పని కూడా ఉండదన్నమాట. ఈ విధంగా వేసుకోండి, అసలు చేతి పని లేకుండా నడుం బెల్ట్ అయినా రెడీ అయిపోయిద్ది. కొంత పైపింగ్ వేసినప్పటికీ నెక్కుకి కూడా పైపింగ్ వేసినప్పుడు నడుంకు కూడా వేసేస్తే చేతి పని ఉండదుగా అంటారు. కానీ కొంతమంది పైపింగ్ నడుంకు వేసినా కూడా నడుం బెల్ట్ వేస్తే బాగుండిద్ది అని అంటారు. అంటే ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ అయితే ఎలా అయితే మనకి స్టిఫ్గా అనిపించిద్దో, బ్యాక్ పార్ట్లో ఈ నడుం పట్టి అనేది అలా ఉండిద్ది అనమాట. ఇలా వేసుకొని మనకి చేతి పని అయితే చేసే పని ఉండదు, అసలు ఎలా వేసామో కూడా అర్థం కాదనమాట, వేసినట్టు కూడా తెలియదు, కానీ వేసినట్టు స్టిఫ్గా మనకి అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు రెండో దానికి ఎలా వేసుకోవాలో, రెండో రకం ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇది కూడా బ్యాక్ పార్ట్ తీసుకొని సేమ్ దానికి ఎలా వేసామో అలా కాకుండా ఇంకొక విధంగా చూపిస్తాను అనమాట. ఇప్పుడు దానికి మనం వేసిన ఖర్చు అనేది కనిపించకుండా కుట్టు వేసేసాం, లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు దీనికి ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇది లైనింగు, ఇది ఒరిజినల్. ఇప్పుడు ఈ ఒరిజినల్ని ఇట్లా రివర్స్ చేసుకొని రాంగ్ సైడ్ వైపు లైనింగ్ పెట్టుకోండి.
రాంగ్ సైడ్ వైపు ఇట్లా లైనింగ్ పెట్టేసుకొని ఇది కూడా చుట్టూ క్లాత్ చూసుకోండి. ఇది బ్లౌజు పెద్దది అవటాన మనకి ఒరిజినల్ క్లాత్ సరిపోకపోతే ఇట్లా తక్కువగా కట్ చేశాను అనమాట. ఇలాగా చుట్టూ చూసుకొని సమానంగా పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఇట్లా రైట్ సైడ్ వైపు తిప్పేసేయండి. లైనింగ్ మనం నార్మల్గా కింద వైపున ఎలా పెడతామో అలాగే పెట్టేసుకొని పై వైపున కూడా ఒకసారి చెక్ చేసుకోండి చుట్టూ క్లాత్ సరిపోయిందా లేదా అని. ఇప్పుడు ఇది రాంగ్ సైడు, ఇది రైట్ సైడ్ అనమాట. ఇది రైట్ సైడ్ వైపున దీనికి కూడా సేమ్ రెండించుల వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ తీసుకొని ఫోల్డింగ్ చేసేసాను. ఇప్పుడు యాజ్ it ఈజ్గా అలాగే ఫస్ట్ మనం ఏ విధంగా అయితే కుట్టామో అదే విధంగా పాదం ఖర్చుతోటి కుట్టుకుంటూ రావాలి ఇలా. ఇప్పుడు దీనికి పై వైపున పెట్టామన్నమాట. ఫస్ట్ కుట్టిన దానికి కింద వైపున అంటే లైనింగ్ వచ్చేసి దానికి రైట్ సైడ్ వైపు పెట్టాం. ఇప్పుడు దీనికి వచ్చేసి లైనింగ్ రాంగ్ సైడ్ వైపే పెట్టాం. అదొక్కటే మార్ మార్పు అనమాట ఇందులో. ఇప్పుడు మొత్తం కుట్టేసినాక దీన్ని పై వైపున కుట్టు వేసుకోవాలి. చేత్తో ఇట్లా రఫ్ చేసేసి ఇట్లా రఫ్ చేయటం వల్ల క్లాత్ అనేది కాటనే కదా, నీట్గా వచ్చిద్ది. ఇప్పుడు దీన్ని మళ్ళీ రైట్ సైడ్ వైపున ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు మనం నడుం పట్టి వేసాం కదా, అదనేది లైనింగ్ వైపుకి పెట్టేసి లైనింగ్ పైన కుట్టు వేసుకోండి. ఫస్ట్ అనుగుడు కుట్టు వేసి ఇప్పుడు మనం పెట్టిన నడుం పట్టి పైనే కుట్టు వేస్తున్నాను. ఫస్ట్ కుట్టిన తర్వాత దాన్ని తిప్పి పైన మళ్ళీ అనుగుడు కుట్టు వేయడమే. ఇప్పుడు ఈ విధంగా అయితే కుట్టినాక ఇప్పుడు ఆ పట్టి ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పును కుట్టు వేసుకోండి. ఇది మనకి పైన కనపడుతూ ఉండిద్ది అనమాట నడుం పట్టి వేసినట్టు. ఫస్ట్ కుట్టిన దానికి పట్టి వేసినట్టు కూడా కనిపించదు, ఇది ఇట్లా పైకి కనిపిస్తూ ఉంటుంది లోపల వైపున. ఇప్పుడు మనం ఇలా తిప్పేసుకొని లైనింగ్ జాయింట్ వేసేసుకోవటమే. చూడండి, నేను డాట్స్ అయితే వేసేస్తున్నాను బ్యాక్ పార్ట్లో. లైనింగ్ ఏమి జాయింట్ వేయకుండానే డాట్ వేసేస్తున్నా. ఇది కాటన్ కాబట్టి లూజ్ ఏమి రాదు, రెండు కాటన్వే.
ఇట్లా షోల్డర్కి ఎదురుగా డాట్స్ వేసుకోవాలి. చేతి పని లేకుండా రెండు రకాలుగా నడుము పట్టి ఎలా వేసుకోవాలో చూపించాను. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సింపుల్గా టైలరింగ్ వీడియోస్ కావాలి అనుకునే వాళ్ళు మన ఛానల్ ఫాలో అవ్వచ్చు. చూడండి, మనకి ఇప్పుడు దీనికి కూడా నడుము పట్టి అయిపోయింది. ఈ రెండు చూడండి, దీనికి పట్టీ వేసినట్టు కనిపిస్తుంది, దీనికైతే అసలు వేసినట్టు కూడా కనిపించట్లేదు. అంటే ఒకటి ఇన్విజిబుల్, ఒకటి వచ్చేసి పట్టీ కనపడుతూ ఉంటుంది. చూడండి రెండింటికి తేడా. అయితే రెండింటికి చేతి పని ఉండదన్నమాట. ఈ విధంగా వేసుకుంటే నెక్కుకి పైపింగ్ వేస్తాము, హ్యాండ్స్కి పైపింగ్ వేస్తాము. ఇప్పుడు హుక్స్లు వేసే వాళ్ళకి ఇప్పుడు ఇది చేతి పని అయితే చేయాల్సి వస్తుంది కదా. అలా చేతి పని చేసే పని లేకుండా మనకి టైం సేవ్ అయ్యిద్ది అనమాట. మిషన్ మీద ఈ విధంగా కుట్టుకోవటం వల్ల మనకి టైం సేవ్ అయ్యిద్ది, టైలర్స్కి అందరికీ ఉపయోగపడిద్ది అనమాట. ఇది చూడండి రెండింటికి తేడా, మనం వేసినట్టే ఉంటుంది కానీ మనకి సేవ్ అనమాట టైం. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.